చూసుకున్నట్లయితే బూర్గుల రామకృష్ణారావు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మల్కీ నిబంధనలు అమలుపరచడంలోని నియామక నియమాలపై ప్రభుత్వం ఒక న్యాయ విచారణను జరిపించింది. ఈ క్రింది వారిలో ఆ విచారణను జరిపినది ఎవరు? First one O Chinnapureddy, second one Pingali Jaganmohan Reddy, third one O Pullareddy, fourth one K V Rangareddy. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అండ్ నేను క్విక్ రివిజన్ వీడియోస్లో అయితే నేను మీకు క్లియర్గా ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా ఈ టాపిక్కి సంబంధించి కవర్ అయ్యేలా నేను చేస్తూ ఉంటాను. బట్ ఆ వీడియో లెంగ్త్ తక్కువ ఎక్కువ అని చూడకండి అమ్మా, మ్యాక్సిమం అవి చేయమని చెప్పండి అండ్ అవి చూడండి. చాలామంది చేయండి అని అంటున్నారు, మీరు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు మేడం అంటున్నారు. నేను క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తుంటే మీరు చూడడానికి ఇష్టపెట్టుకోవట్లేదు. యాక్చువల్లీ నేను ఈ సబ్జెక్ట్కి సంబంధించి అయితే ఎక్స్పర్ట్ అయితే కాదు, ఏ సబ్జెక్ట్కి సంబంధించి నేను డిఎస్సి ఆస్పిరెంట్ని. సో అందులో అయితే నేను ఇదే విధంగా ప్రతి క్వశ్చన్కి కూడా ఆన్సర్స్తో పాటుగా ఇంకా రిలేటెడ్ టాపిక్స్ మొత్తం చెప్పేదాన్ని. బట్ ఇక్కడ వచ్చేసరికి నాకు కూడా ఇది కొత్తది కాబట్టి నేను నేర్చుకొని చెప్పడానికి అందుకు క్విక్ రివిజన్ అనే టాపిక్ని ఎంచుకున్నాను. సో మీరైతే మాత్రం ఆన్సర్ ఒక త్రీ టు ఫైవ్ సెకండ్స్ నేను టైం ఇస్తాను. సో ఆన్సర్ చేసేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer, Pingali Jaganmohan Reddy. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సెకండ్ క్వశ్చన్, ప్రతిపాదన ఏ ఆంధ్ర ప్రాంతంలోని ప్రజలు మల్కీ నిబంధనలు ముల్కీ నిబంధనలు తమకు వ్యతిరేకమైనవి జై ఆంధ్ర ఉద్యమాన్ని ప్రారంభించారు. కారణం బి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సుప్రీంకోర్టు ముల్కీ నిబంధనలు రాజ్యాంగపరంగా సక్రమమేనని ప్రకటించింది. సరైన సమాధానాన్ని ఎంపిక చేయండి. ఫస్ట్ వన్ ఏ నిజము కానీ ఆర్ అనేది తప్పు, సెకండ్ వన్ ఏ తప్పు కానీ ఆర్ నిజము, థర్డ్ వన్ ఏ మరియు ఆర్ రెండు నిజము మరియు ఆర్ ఏకు సరైన వివరణ, ఫోర్త్ వన్ ఏ మరియు ఆర్ రెండు నిజము కానీ ఆర్కు ఏ సరైన వివరణ కాదు. సో తప్పైనా కరెక్ట్ అయినా ఆన్సర్ అనేది కామెంట్ చేయడానికి ట్రై చేయండి. నేను చెప్పేటప్పుడు మీకు గుర్తుంటుంది. ఒక ఎగ్జామ్లో అయితే రాయండి. Third one is the right answer అండి. ఏ మరియు ఆర్ రెండు నిజము మరియు ఆర్ అనేది ఏకు సరైన వివరణ. ఇక్కడ ప్రతిపాదన ఏ అలాగే కారణం బి రెండు కూడా సరైనవే మరియు ఆర్ అనేది ఈ ఆర్ అనేది ఏకు సరైన వివరణ. ఆర్ బదులు ఇక్కడ బి ఇచ్చాడు కదా, ఈ బి అని చూసుకోండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, థర్డ్ క్వశ్చన్, పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ రెండవ తేదీ జరిగిన పరకాల మారణ హోమం జలియన్ వాలాబాగ్ ఉదంతంతో పోల్చదగింది. పరకాల ఉద్యమకారుల ధ్యేయమేమి? ఫస్ట్ వన్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం, సెకండ్ వన్ విదేశీ బట్టలు బహిష్కరించడం, థర్డ్ వన్ నిజాం పాలనకు వ్యతిరేకత తెలపడం, ఫోర్త్ వన్ బ్రిటిష్ వారి ఆధిపత్యాన్ని నిరసించడం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం. పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ రెండవ తేదీ జరిగిన పరకాల మారణ హోమం జలియన్ వాలాబాగ్ ఉదంతంతో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం అనేది జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో తెలంగాణ తల్లి విగ్రహానికి రూపురేఖలను ఇచ్చింది ఎవరు? First one B Venkata Ramanachari, second one Ekka Yadagiri Rao, third one Goreti Venkanna, fourth one K V Ramanachari. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
First one is the right answer B Venkata Ramanachari. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఫిఫ్త్ క్వశ్చన్, క్రింది జానపద పాటలను వాటిని రచించిన కవులు, గాయకులను జతపరచుము. గేయాలు: ఏ అమ్మ తెలంగాణ పొడుస్తున్న పొద్దు మీద, బి నాగేటి సాళ్ళల్లా నా తెలంగాణ, సి జైకొట్టు తెలంగాణ, డి ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన కిరణమా. గాయకుడు వచ్చేసరికి first one Abhinaya Srinivas, second one Nandini Siddha Reddy, third one Gaddar, fourth one Pasunuri Ravinder. So ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చాడమ్మా, ఆప్షన్స్ ఒకసారి మీరే చదువుకునే ఆన్సర్ అయితే కామెంట్ చేసేయండి. So first one is the right answer A three, B two, C four, D one. చూడండి అమ్మా, అమ్మ తెలంగాణ పొద్దు పొడుస్తున్న పొడుస్తున్న పొద్దు మీద వచ్చేసరికి గద్దర్, అలాగే నాగేటి సాళ్ళల్లా నా తెలంగాణ వచ్చేసరికి నందిని సిద్ధారెడ్డి, నెక్స్ట్ వచ్చేసరికి జైకొట్టు తెలంగాణ పను పసునూరి రవీందర్, ఉస్మానియా క్యాంపైన్లో ఉదయించిన కిరణమ అభినయ శ్రీనివాస్. ఇవి ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. Next question, sixth question, Telangana రైతు సాయుధ పోరాటంలో ప్రజలలో రాజకీయ అవగాహనకు విప్లవం వైపు ఆకర్షించడానికి కమ్యూనిస్టులు యువకులను సంఘటితపరిచారు. ఈ యువశక్తి సంస్థకు ఏమని పేరు? ఫస్ట్ వన్ గోరిల్లా సాయుధ squads, second one free will contingents, third one వినాశనం చేసే కంటింజెంట్స్, ఫోర్త్ వన్ స్వీయ రక్షణ స్క్వాడ్స్. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer guerrilla సాయుధ స్క్వాడ్స్. ఓకేనా? గోరిల్లా సాయుధ squads. Next question, seventh question, తెలంగాణలోని క్రింది ప్రాంతాలను అచ్చటి సాంప్రదాయక ఉత్పత్తులతో జతపరచుము. ప్రాంతం A Siddipet, B Korutla, C Chandampet, D Metpally. ఉత్పత్తులు first one khaddar, second one ముత్యాలకు రంధ్రాలు వేయుట, థర్డ్ వన్ గొల్లభామ చీరలు, ఫోర్త్ వన్ కాగితం తయారీ. సో ఆప్షన్స్ చదువుకొని చక్కగా ఆన్సర్ అయితే కామెంట్ చేసేయండి. Third one is the right answer A three, B four, C two, D one. చూడండి అమ్మా, సిద్దిపేట వచ్చేసరికి గొల్లభామ చీరలు, నెక్స్ట్ బి వచ్చేసరికి కోరుట్ల కాగితం తయారీ, సి చందంపేట వచ్చేసరికి ముత్యాలకు రంధ్రాలు వేయుట, మెట్పల్లి వచ్చేసరికి ఖద్దర్. ఓకేనా? Next question, eighth question, Sansad యాత్ర ప్రధాన ఉద్దేశం ఏంటి? ఫస్ట్ వన్ పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న సమయంలో సత్యాగ్రహ నిరసనను నిర్వహించడం, సెకండ్ వన్ హైదరాబాద్లోని ముఖ్యమంత్రి నివాసానికి యాత్రగా వెళ్ళడం, థర్డ్ వన్ ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్దకు వెళ్ళడం, ఫోర్త్ వన్ పబ్లిక్ గార్డెన్స్లోని అసెంబ్లీ భవనాన్ని ముట్టడి చేయడం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
First one is the right answer. Parliament సమావేశాలు జరుగుతున్న సమయంలో సత్యాగ్రహ నిరసనను నిర్వహించడం అనేది సంసద్ యాత్ర ప్రధాన ఉద్దేశం. Next question, ninth question, Andhra Pradesh రాష్ట్రాన్ని విభజించడానికి తీర్మానించిన కాంగ్రెస్ కోర్ కమిటీకి ఈ క్రింది వారిలో అధ్యక్షులు ఎవరు? First one Sonia Gandhi, second one P Chidambaram, third one Pranab Mukherjee, fourth one Manmohan Singh. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, Sonia Gandhi. First one is the right answer. So next question, tenth question, ప్రతిపాదన ఏ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హైదరాబాద్ భారతదేశంలో విలీనమైన పిదప ముల్కీ నిబంధనలకు బహిరంగంగా ఉల్లంఘించడం జరిగింది. కారణం ఆర్ వచ్చేసరికి సివిల్ పోలీస్ శాఖలకు చెందిన అనేక ఉద్యోగులను పక్క రాష్ట్రాల నుంచి ఇప్పటి శాంతి భద్రతలు పెంపొందించి పేరుతో తీసుకుని రాబడిరి. సో సరైన సమాధానాన్ని కామెంట్ ఒకసారి మీరు అక్కడ చదువుకొని, ఆప్షన్స్ చదువుకొని ఆన్సర్ అయితే కామెంట్ చేయండి. Third one is the right answer. A మరియు ఆర్ రెండు నిజము మరియు ఆర్ అనేది ఏకు సరైన వివరణ. ఏ మరియు ఆర్ రెండు నిజము మరియు ఆర్ అనేది ఏకు సరైన వివరణ. నెక్స్ట్ క్వశ్చన్, లెవెన్త్ క్వశ్చన్, ఈ క్రింది పోరాటాలను అవి జరిగిన క్రమంలో అమర్చండి. ఏ మిలియన్ మార్చ్, బి సంసద్ యాత్ర, సి పల్లె పల్లె పట్టాపైకి, డి సడక్ బంద్. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే first one C A D B, second one B C D A, third one A D C B, fourth one D C B A. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, C A D B. ఓకేనా? సి ఫస్ట్ అమ్మా, సి అనేది ఫస్ట్ది, పల్లె పల్లె పట్టాపైకి, అలాగే మిలియన్ మార్చ్, తర్వాత సడక్ బంద్, తర్వాత సంసద్ యాత్ర. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ట్వెల్త్ క్వశ్చన్, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సంవత్సరంలో విద్యార్థి నాయకుడిగా ఎస్ జైపాల్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులతో అప్పటి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా వైస్ ఛాన్సలర్ నియామకానికి సంబంధించిన విషయంపై ఉద్యమాన్ని నడిపాడు. అప్పటి ఉస్మానియా విశ్వవిద్యాలయం పి వీసీ ఎవరు? So first one D S Reddy, second one P M Reddy, third one Ravada Satyanarayana, fourth one Pinnamaneni Narasimha Rao. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
First one is the right answer, D S Reddy. First one is the right answer. So next question, పంతొమ్మిది వందల యాభై మూడు డిసెంబర్లో భారత ప్రభుత్వం రాష్ట్రాల పునర్విభజన కమిషన్ ఎస్ఆర్సి నియమించింది. క్రింది వారిలో కమిషన్తో సంబంధం లేని వారెవరు? First one Justice Bhargava, second one Syed Fazal Ali, third one H N Kunzru, fourth one K M Panikkar. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, Justice Bhargava. First one is the right answer. So next question, fourteenth question, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికలలో తెలంగాణ ప్రజాసమితి టీపీఎస్ పద్నాలుగు స్థానాలకు పదకొండు స్థానాలు గెలుచుకుంది. టీపీఎస్ ఎవరి ఆధ్వర్యంలో ఏర్పాటైంది? First one K V Rangareddy, second one Madan Mohan, third one P V Narasimha Rao, fourth one Marri Chennareddy. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా, మదన్ మోహన్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికల్లో తెలంగాణ ప్రజాసమితి పదకొ పద్నాలుగు స్థానాలకు పదకొండు స్థానాలను గెలుచుకుంది మదన్ మోహన్ ఆధ్వర్యంలో. నెక్స్ట్ క్వశ్చన్, ఫిఫ్టీన్త్ క్వశ్చన్, పంతొమ్మిది వందల యాభైలో హైదరాబాద్ రాష్ట్ర కేబినెట్ పరిపాలన ఆర్థిక రంగాలలో పునర్వ్యవస్థీకరణకై సలహాలను ఇచ్చుటకు ఒక కమిటీ నియమించింది. ఆ కమిటీకి అధ్యక్షుడెవరు? First one Digambararao Bindu, second one J P L Gwynne, third one V P Menon, fourth one A D Gorwala. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, A D Gorwala. Next question, sixteenth question, ఈ క్రింది వారిలో పార్లమెంటులో ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ బిల్లు రెండు వేల పదమూడును ప్రవేశపెట్టింది ఎవరు? First one Sushil Kumar Shinde, second one A K Antony, third one Manmohan Singh, fourth one P Chidambaram. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, Sushil Kumar Shinde. Sushil Kumar Shinde. Next question, seventeenth question, క్రింది ప్రవచనములలో ఏది ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగుకు సంబంధించి సరైనది కాదు? ఫస్ట్ వన్ ఆంధ్రప్రదేశ్కు అమరావతి రాజధానిగా ఉండుట, సెకండ్ వన్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు జిల్లా సరిహద్దులు మార్చుకోవడానికి అధికారం ఉండుట, థర్డ్ వన్ రెండు రాష్ట్రాలకు ఒకే గవర్నర్ ఉండుట, ఫోర్త్ వన్ మూడవ అధికరణంలో తెలిపినట్లు ఆంధ్రప్రదేశ్లో జిల్లాలు ఉండుట. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
First one is the right answer, ఆంధ్రప్రదేశ్కు అమరావతి రాజధానిగా ఉండుట. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఎయిటీన్త్ క్వశ్చన్, పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడులో ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ నినాదంతో జరిగిన ముల్కీ ఉద్యమాన్ని క్రింద పేర్కొన్న వారిలో ఎవరు నడిపించారు? ఫస్ట్ వన్ మేధావులు, సెకండ్ వన్ న్యాయవాదులు, థర్డ్ వన్ రైతులు, ఫోర్త్ వన్ విద్యార్థులు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
తాగలమ్మా.
Fourth one is the right answer, విద్యార్థులు. ఓకేనా? సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్విక్ రివిజన్ వీడియోస్ కూడా చేస్తూ ఉన్నాను, అవి కూడా ఫాలో అవ్వండి అమ్మా. మీకు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఆ క్విక్ రివిజన్ వీడియోస్ అనేవి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.